హాయ్ హలో అండి, ఇవాళ మనం spring onions egg curry చేద్దాము. ముందుగా స్ప్రింగ్ ఆనియన్స్ వాటికి వచ్చిన ఆనియన్స్ని మొత్తం కట్ చేసుకొని నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేయాలండి. వేసేసి ఇది కొంచెం హీట్ ఎక్కాక ఇందులో ఈ స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసేయాలి. ఆనియన్స్ మట్టుకేద్దాము. ఇంకా ఆనియన్స్ కావాలంటే వేసుకోవచ్చండి, నాకు ఇవి సరిపోతాయి, అందుకే నేను ఇంతే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా కొన్ని కట్ చేసుకొని వేసుకోండి, నాకు ఇవి సరిపోతాయని వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇందులో కొంచెం సాజీరా వేద్దామండి, ఎగ్ కదా, కొంచెం సాజీరా వేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ మొత్తం ఇందులో వేసేసి అంతా ఫ్రై చేద్దాం, కొంచెం స్మెల్ పోతుంది. ఇందులో మనము కొంచెం పసుపు వేద్దామండి, అండ్ కొంచెం సాల్ట్ తగినంత. బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇది చిన్నప్పటి నుంచి మా మదర్ చేస్తారండి ఇంట్లో బాగా, అట్లా అలవాటు చిన్నప్పటి నుంచి తిని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అన్నీ మనము టైం లేక ఏవో వండేసుకొని తినేస్తున్నాం, కానీ ఇవేంటంటే అప్పుడు ఉత్తి ఉల్లిపొరక వండితే తినరు కాబట్టి ఇలా ఎగ్ వేస్తే పిల్లలు తింటారని మా మదర్ చేసేవాళ్ళు. ఇట్లా పాతకాలం వంటలు అన్నీ హెల్తీగా న్యూట్రిషన్గా ఉండేవండి. ఇప్పుడు చేయక మనం అన్నీ మనం టైం సేవింగ్ వంటలు చేసుకుంటున్నాం అన్నీ ఈ మధ్యకాలంలో. ఇప్పుడు కొంచెం ఫ్రై అవుతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక మనం కారం వేసేసి ఎగ్స్ బ్రేక్ చేసి వేసేయాలి. మంచిగా ఫ్రై అయిపోతుందండి. కారం వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ కారం వేస్తాను. కారం కొంచెం తక్కువ వేస్తాను, ఎందుకంటే మా పాప కారం ఎక్కువ తినదు. అయినా ఇందులో మనం టమాటా అలాంటివి ఏమి వేయం కదా, అందుకే కొంచెం తక్కువ వేస్తా కారం. ఎగ్స్ బ్రేక్ చేసి ఇలా వేసామండి. 4 ఎగ్స్ వేసానండి నేను ఇందులో. కొద్దిసేపు ఇలా అయ్యాక మొత్తం కలిపేసేయాలండి. ఎగ్స్ నేను ఇలా పెట్టాను, మొత్తం స్మాష్ చేసేస్తాను. ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్ అది వేరే వేరేగా ఉంటే ఓన్లీ ఎగ్ తిని ఆ స్ప్రింగ్ ఆనియన్స్ వదిలేస్తారు మా పిల్లలు. అందుకని ఇప్పుడు దీన్ని కొంచెం మనం అయ్యాక కలిపేద్దాం. ఇలా కలిపేస్తాం, మిక్స్ చేసేస్తే మంచిగా మిక్స్ అయిపోతుంది ఎగ్ అంతా. ఈజీగా అయిపోతుందండి 2 మినిట్స్లో. అన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంటే. అన్ని కూరగాయలు తినాలి కాబట్టి ఇలా స్ప్రింగ్ ఆనియన్ మామూలుగా వండితే తినాలి కాబట్టి ఇలా తింటే బాగుంటుంది.
ఒక లిడ్ పెట్టి క్లోజ్ చేద్దామండి. అయితే ఆల్మోస్ట్ అయిందండి. నూనె ఆయిల్ అంతా మొత్తం పైనకి వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర, కొంచెం అంతా గరం మసాలా వేస్తామండి. జస్ట్ కొంచెం లిటిల్ బిట్. కర్రీ అయితే అయిపోయిందండి, రెడీ టు సర్వ్. ఓకేనండి, వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.